నమస్తే, నేను డాక్టర్ ఎంఎస్ఎస్ ముఖర్జీ, మీ ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్ని. మనందరం బాగా నిద్రపోతున్నాం అనుకుంటాం. నిద్ర పడుతుందా లేదా అనేది మనకు ఎక్కడ తెలుస్తుంది అంటే, తొందరగా పడుకోగానే నిద్ర పట్టిందా లేదా, ఎంతసేపు నిద్రపోతున్నాం, లేచేటప్పటికే ఫ్రెష్గా ఉందా లేదా అని అనుకుంటాం. చాలామంది బాగా నిద్రపోయాం, ఒక 7-8 గంటలు నిద్రపోయాం అని అనుకున్న తర్వాత కూడా మరుసటి రోజు ఫ్రెష్గా ఉండరు. దానికి అనేక కారణాలు ఉంటాయి. దాంట్లో ప్రధానమైన కారణాలు రెండు. ఒకటి స్లీప్ యాప్నియా అనే ప్రాబ్లం ఉండటం, అంటే లావుగా ఉండి గురక ఎక్కువ వచ్చి మార్నింగ్ నిద్ర వస్తూ ఉండటం వాళ్ళు కొంతమంది అయితే, అలా లేకుండా కూడా కొంతమందికి మామూలుగా సన్నగుండి గురక ఎక్కువ లేకుండా మార్నింగ్ నిద్ర రాకుండా ఫ్రెష్గా అనిపించదు లేకపోవటానికి. దానికి కారణం ఏంటి అంటే, నిద్రపోయేటప్పుడు నిద్రలో వేరియస్ స్టేజెస్ ఉంటాయి. ఆ స్టేజెస్లో ఎఫెక్ట్ కనుక అయితే కనుక సరిగ్గా మనకి రిఫ్రెషింగ్ స్లీప్ రాదు. అసలు నిద్రలో ఏం స్టేజెస్ ఉన్నాయి, ఆ స్టేజెస్ ఏ రకంగా మన ఎఫెక్ట్ చేస్తాయి, ఏ రకంగా మెడిసిన్స్ ఆ స్టేజెస్ని ఎఫెక్ట్ చేస్తాయి, మనం డిప్రెషన్లో ఉన్న యాంగ్జైటీలో ఉన్న ఆ స్టేజెస్ ఎలా ఎఫెక్ట్ అవుతాయి, అసలు ఏ స్టేజ్ని మనం ఏ రకంగా మార్చుకుంటే మనకు ఉపయోగం, ఇలాంటి ప్రశ్నలన్నిటికీ ఇవాళ సమాధానాలు వెతుకుదాం. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ముందుగా స్లీప్లో స్టేజెస్ ఏమేమి ఉన్నాయి అనే విషయాన్ని చూద్దాం. ఇప్పుడు స్లీప్లో రెండు స్టేజెస్ ఉంటాయి ప్రధానంగా, నాన్ రెమ్ స్లీప్ అని, రెమ్ స్లీప్ అని. రెమ్ అంటే ర్యాపిడ్ ఐ మూమెంట్ అని అర్థం అనమాట. నాన్ రెమ్ స్లీప్ అంటే నాన్ ర్యాపిడ్ ఐ మూమెంట్ అని, ర్యాపిడ్ ఐ మూమెంట్ అంటే రెమ్ అంటే ర్యాపిడ్ ఐ మూమెంట్ అని. అంటే కళ్ళు కదులుతున్నాయా లేదా, నిద్రపోతున్నప్పుడు కళ్ళు కదులుతున్నాయా లేదా అన్న దాన్ని బట్టి ఇది నిర్ధారిస్తారనమాట. So non REM sleep, REM sleep అని అనుకున్నాం కదా. నాన్ రెమ్ స్లీప్లో మళ్ళీ మూడు స్టేజ్లు ఉంటాయి. దాంట్లో N1, N2, N3 అని ఉంటాయి. N1 అంటే మొదటగా వచ్చే సైకిల్ అనమాట. దాంట్లో లైట్గా నిద్ర వస్తుంటుంది, కొంచెం మజిల్ యాక్టివిటీ తగ్గుతుంది, ఐ మూమెంట్ కొంచెం తగ్గుతుంది. ఇది 5% ఆఫ్ the total sleep వరకు ఉంటుంది. ఈ స్టేజ్లో నిద్రపోయేటప్పుడు ఎక్కువగా లేచే అవకాశం ఉంటుంది అనమాట. యూజువల్గా నిద్ర మెలకు వచ్చేస్తూ ఉంటుంది. N2 stage అంటే నాన్ రెమ్ స్టేజ్లో సెకండ్ స్టేజ్. ఇది ప్రధానంగా 50% ఆఫ్ the total sleep, అంటే మొత్తం స్లీప్ లెక్కేసుకుంటే ఓ 50% N2 స్టేజే ఉంటుంది అనమాట. దీంట్లో మన బాడీ టెంపరేచర్ తగ్గుతుంది, మన హార్ట్ రేట్ తగ్గుతుంది. ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకు? లెర్నింగ్కి ఇంపార్టెంట్, మెమరీ కన్సాలిడేషన్కి ఇంపార్టెంట్. అంటే మనకి ఆల్రెడీ ఉన్న మెమరీ అది కన్సాలిడేట్ అవుతుంది అనమాట. సో దీంతో పాటుగా 2025లో అంటే నిన్న ఒక స్టడీ పబ్లిష్ అయింది, ప్లాస్ బయాలజీ అనే జర్నల్లో లోవ్ అని ఆయన పబ్లిష్ చేశారు. ఆయన చెప్పింది ఏంటంటే N2 స్టేజ్లో వావ్ మూమెంట్స్ వస్తాయి, యురేకా మూమెంట్స్ వస్తాయి. అంటే మనం నిద్రపోతూ ఉంటాం కదా, సడన్గా మనకు గుర్తొస్తుంది, ఎస్ ఇది దీనికి సొల్యూషన్, మనం పొద్దున్న నుంచి ఎతుకుతున్న ప్రాబ్లమ్స్కి అని. అది N2 స్టేజ్లో వస్తుంది. ఇక N3 sleep అంటే ఇది డీప్ స్లీప్ అని అర్థం అనమాట. దీన్నే స్లో వేవ్ స్లీప్ అని కూడా అంటారు. ఇది ఒక 20% అది స్లీప్ వరకు ఉంటుంది అనమాట.
ఇది చాలా ఇంపార్టెంట్ ఫిజికల్గా రిస్టోరేట్ అవ్వడానికి, అంటే మన మసిల్ పెయిన్స్ అన్ని పోవడానికి, ఇమ్యూన్ ఫంక్షన్ పెరగడానికి, గ్రోత్ హార్మోన్ రిలీజ్ అవడానికి, గ్లింఫటిక్ వేస్ట్ అంటారు అనమాట బ్రెయిన్లో, అదంతా క్లియర్ అవ్వడానికి. అంటే బేసిక్గా ఫిజికల్గా రిస్టోరేట్ అవ్వడానికి N3 phase important. Phases మళ్ళీ చూసుకుంటే non REM sleep, REM sleep. Non REM స్లీప్లో N1, N2, N3. REM sleep ఒకటే ఉంటుంది కాబట్టి N1, N2, N3లో N1 light sleep, N2 అనేది డీప్ స్లీప్, వావ్ మూమెంట్స్ వస్తాయి, N3 అనేది డీప్ స్లీప్, దీంట్లో ఫిజికల్ రిస్టోరేషన్ అవుతుంది. ఇక N3 REM sleep తీసుకుంటే రెమ్ స్లీప్ అనేది చాలా ముఖ్యం. ఇది ఒక 20 నుంచి 25% వరకు నిద్ర వరకు పనిచేస్తుంది. దీంట్లో మనకి ర్యాపిడ్గా ఐ మూమెంట్స్ వస్తాయి, వివిడ్ డ్రీమ్స్ వస్తాయి, అంటే కలలు వచ్చే స్టేజ్ రెమ్ స్లీప్ అనమాట. బ్రెయిన్ యాక్టివిటీ మామూలుగా మెలకు ఉంటే ఎట్లా ఉంటుందో అదే విధమైన యాక్టివిటీ ఉంటుంది అనమాట. ఈ రెమ్ స్లీప్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకోసమని ఇమోషనల్ రెగ్యులేషన్ కోసం, క్రియేటివిటీ ఇంప్రూవ్ అవ్వడం కోసం, ప్రొసీజరల్ మెమరీ, అంటే మనం ఇప్పుడు ఒక పని చేసాము, సైకిల్ తొక్కాము, లేకపోతే కార్ డ్రైవ్ చేసాం, లేకపోతే యాంజియోప్లాస్టీ చేసాం. సో ఈ ప్రొసీజరల్ మెమరీ మన బాడీలోకి ఇన్కార్పొరేట్ అయిపోవడానికి రెమ్ స్లీప్ అనేది చాలా క్రూషియల్ అనేది తెలిసింది. రెమ్ స్లీప్ అనేది మనకి స్లోగా ఈ ఎన్ఆర్ఈఎం స్లీప్ అంటే నాన్ రెమ్ స్లీప్ అయిపోయిన తర్వాత రెమ్ స్లీప్ వస్తుంది, అందుకనే లాంగర్ ఎపిసోడ్స్లో వస్తాయి అన్నమాట. సో అసలు స్లీప్ సైకిల్స్ ఎట్లా ఉంటాయి అంటే నైట్ మొత్తం మీద మొదటగా N1 sleep, తర్వాత N2 sleep, తర్వాత N3 sleep, లాస్ట్లో రెమ్ స్లీపు, అలా రాదు. స్లీప్ అనేది సైకిల్స్గా ఉంటుంది అనమాట. ఈచ్ సైకిల్ ఎట్లా ఉంటుందంటే ఒక గంటన్నర నుంచి 2 గంటల వరకు ఉంటుంది. ఈ గంటన్నర నుంచి 2 గంటల లోపల N1, N2, N3 REM వచ్చేస్తాయి. తర్వాత మళ్ళీ ఇంకొక సైకిల్ వస్తుంది, దాంట్లో మళ్ళీ N1, N2, N3 REM అట్లా వస్తుంది అనమాట. అట్లా 4 నుంచి 6 సైకిల్స్ పాటు ప్రతి మనిషికి వస్తూ ఉంటుంది. ఒక్కొక్క మనిషికి వేరీ అవుతూ ఉండొచ్చు. దీంట్లో ఇనిషియల్గా ఏమవుతుందంటే ఎర్లీ సైకిల్స్లో డీప్ స్లీప్ ఎక్కువ ఉంటుంది, రెమ్ స్లీప్ తక్కువ ఉంటుంది. పోను పోను ఏమవుతుందంటే రెమ్ స్లీప్ ఎక్కువ అవుతుంది, మనకి N1, N2, N3 non REM sleep తక్కువ అవుతుంది. సో అందుకనే మనం ఎక్కువసేపు పడుకుంటే తప్ప మనకి రెమ్ స్లీప్ రాదు. రెమ్ స్లీప్ రాకపోతే మనం ఇమోషనల్గా రీజువినేట్ అవ్వము, మనకి ప్రొసీజరల్ మెమరీ ఇంప్రూవ్ కాదు. కాబట్టి రెమ్ స్లీప్ రావటం అనేది ఇంపార్టెంట్. అందుకే మనం ఎక్కువసేపు నిద్రపోతే మనకి అది వస్తుంది అనమాట. ఫస్ట్ సైకిల్లో ఏముంటుంది, N3 sleep ఎక్కువగా ఉంటుంది, రెమ్ స్లీప్ షార్ట్గా ఉంటుంది. సెకండ్ సైకిల్లో ఎట్లా ఉంటుంది, N3 sleep మోడరేట్గా ఉంటుంది, రెమ్ స్లీప్ కొంచెం 15 మినిట్స్ వరకు వస్తుంది. థర్డ్ సైకిల్లో N3 sleep తగ్గుతుంది, రెమ్ స్లీప్ 20 మినిట్స్ వరకు వస్తుంది. ఫోర్త్ సైకిల్లో N3 sleep మినిమల్గా ఉండి REM sleep 30 to 40 minutes వస్తుంది. 5 to 6 సైకిల్లో వచ్చిందంటే అప్పుడు అస్సలు రెమ్ స్లీప్ అంటే నాన్ రెమ్ స్లీప్ ఉండదు, కంప్లీట్గా రెమ్ స్లీపే వస్తుంది.
సంక్లిష్టమైన స్టెంట్ బైపాస్ మన పల్స్ హార్ట్ సెంటర్లో చేయించుకోండి. You will be safe.
సో ఇప్పుడు మనం N2 sleep గురించి చూసాం కదా. N2 స్లీప్లో ఏం తెలిసింది? N2 స్లీప్లో 2025లో చేసిన స్టడీలో సడన్గా యురోకా మూమెంట్స్ వచ్చి మనకు వావ్ అనిపించే ఒక ఐడియాస్, క్రియేటివ్ ఐడియాస్ టక్కని N2 స్లీప్లో వస్తాయి. అది కూడా ఒక ప్రాపర్ డీప్ స్లీప్లో భాగమే అనమాట. N1 sleep light sleep, N2 N3 కొద్దిగా డీపర్ స్లీప్స్ అనమాట. సో రెమ్ స్లీప్ లేటెన్సీ అనేది చాలా ఇంపార్టెంట్. రెమ్ స్లీప్ లేటెన్సీ అంటే మనం పడుకున్న తర్వాత రెమ్ స్లీప్ ఫస్ట్ ఎప్పుడు వస్తుంది అనేది నార్మల్గా ఒక గంటన్నర నుంచి 2 గంటల లోపల వస్తుంది ఈ రెమ్ స్లీప్. సో ఈ రెమ్ స్లీప్ లేటెన్సీ తగ్గిందనుకో, తొందరగా రెమ్ స్లీప్ వస్తుంది అనుకోండి, కొంతమందికి డిప్రెషన్లో ఉంటే రెమ్ స్లీప్ తొందరగా వస్తుంది. కొంతమందికి ఏంటంటే నిద్ర అస్సలు పట్టట్లేదు అనుకోండి, స్లీప్ యాప్నియా ఉందనుకోండి, మెడిసిన్ వాడుతున్నారనుకోండి, రెమ్ స్లీప్ లేటెన్సీ బాగా ఎక్కువ అవుతుంది. ఇకపోతే మనకి నైట్ డ్యూటీలు చేసేవాళ్ళు ఉంటారు, డే డ్యూటీలు చేసేవాళ్ళు ఉంటారు. వీళ్ళకి ఏ రకంగా మారుతుంది? నైట్ నిద్రపోయినట్లయితే న్యాచురల్గా మెలటోనిన్ అనేది ఎక్కువగా ఉంటుంది. దానివల్ల హయ్యర్ క్వాలిటీ స్లీప్ వస్తుంది. N3 sleep early పార్ట్లో ఎక్కువ ఉంటుంది, లేటర్ పార్ట్లో రెమ్ స్లీప్ ఎక్కువగా ఉంటుంది. అయితే మార్నింగ్ నిద్రపోయారనుకోండి, నైట్ అంతా డ్యూటీ చేసి వీళ్ళకి లైట్ ఎక్స్పోజర్ ఉండటం వల్ల మెలటోనిన్ సప్రెస్ అవ్వడం వల్ల N3 REM sleeps తగ్గిపోయి N1 N2 sleeps ఎక్కువ అవుతాయి. అందుకని వీళ్ళు లైట్గా స్లీప్ ఉంటుంది, ఎక్కువగా లేస్తుంటారు, నిద్ర లేస్తుంటారు, పూర్తిగా రిస్టోరేటివ్ స్లీప్ రాదు. అందుకే మెటబాలిక్గా నైట్ టైం కనుక వర్క్ చేస్తూ మార్నింగ్ నిద్రపోతున్న వాళ్ళకి మనకి మెటబాలిక్ ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తాయి. ఇన్సులిన్ రెసిస్టెన్స్ రావటం, బీపీ రావటం, షుగర్ రావటం, ట్రైగ్లిసరైడ్స్ పెరగటం, ఇలాంటివన్నీ ఉంటాయి. అందుకనే మార్నింగ్ స్లీప్ అనేది నైట్ స్లీప్తో పోల్చుకుంటే సేమ్ టైం నిద్రపోయినా కూడా మనకి సేమ్ ఎఫెక్ట్స్ రావు, బెనిఫిట్స్ రావు స్లీప్ వల్ల. సో ఇక మందులు తీసుకున్నాం అనుకోండి, మందుల్లో ఏమవుతుందంటే స్లోగా రెమ్ స్లీప్ తగ్గుతూ ఉంటుంది అనమాట. అంటే రెమ్ స్లీప్ సప్రెసెంట్స్ ఉంటాయి, ఈ ఎస్ఎస్ఆర్ఐస్, ఫ్లాక్సిటిన్, సెట్రాలిన్ ఇలాంటివి కానివ్వండి, లేకపోతే ట్రైసైక్లిక్ యాంటీడిప్రెసెంట్స్ అంటే ట్రిప్టోమర్ లాంటివి, ఎలివెల్ లాంటివి, ఇలాంటి ట్యాబ్లెట్లు వేసుకునే వాళ్ళకి రెమ్ స్లీప్ తగ్గుతుంటుంది అనమాట. అంటే క్రానిక్గా రెమ్ స్లీప్ తగ్గింది అని అంటే మనకి దానివలన ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. మూడ్ ఎఫెక్ట్ అవుతుంది, మెమరీ ఎఫెక్ట్ అవుతుంది, ఇమోషనల్ రెగ్యులేషన్ ఎఫెక్ట్ అవుతుంది. ఈ N3 loss కూడా తగ్గింది అనుకోండి, N3 కనుక తగ్గితే ఫిజికల్ రికవరీ తక్కువ ఉంటుంది, అందుకని ఇమ్యూనిటీ తగ్గుతుంది, మెటబాలిజం తగ్గుతుంది. అందుకని మన నిద్రలో N3 sleep, REM sleep చాలా ఇంపార్టెంట్. ఇంకొక చిన్న ఇంపార్టెంట్ విషయం చెప్తాను. నైట్ టైం తొందరగా నిద్ర పట్టట్లేదు అని అంటే అది యాంగ్జైటీ అని అర్థం అనమాట. అదే మార్నింగ్ తొందరగా మెలకు వస్తుంది అని అంటే మనకి అది డిప్రెషన్ ఉన్నట్టు అర్థం అనమాట. డిప్రెషన్ ఉన్న వాళ్ళకి రెమ్ స్లీప్ తొందరగానే వస్తుంది, కాకపోతే ఆ డీప్ స్లీప్ తగ్గిపోతుంది అనమాట. అందుకనే డిప్రెషన్ ఉంటే కనుక మనకి ఫిజికల్గా కూడా ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అందుకే మనం దీన్ని జాగ్రత్తగా తీసుకోవాలి. అయితే మనం స్లీప్ క్వాలిటీని ఆప్టిమైజ్ చేసుకొని నిద్ర సరిగ్గా పోయి రెమ్ స్లీప్ తర్వాత N3 sleep పెరగాలి అని అంటే మనం ఏం చేయాలంటే నైట్ టైం నిద్రపోవడానికి ప్రాధాన్యత ఇవ్వాలి. రెగ్యులర్గా స్లీప్ వేక్ షెడ్యూల్ ఉండాలి. ఈ టైం పడుకుంటున్నాం, ఈ టైంకి లేస్తున్నాం అనేది పద్ధతిగా ఉండాలి. టైంకి తింటున్నామా అనేది ఇంపార్టెంట్ ఎంతగో, టైంకి నిద్రపోతున్నామా లేదా అనేది అంత ఇంపార్టెంట్. అదేవిధంగా కూల్గా ఉండే రూమ్లో, డార్క్గా ఉండే రూమ్లో, క్వైట్గా ఉండే రూమ్లో నిద్రపోగలిగితే చాలా బాగుంటుంది. ఆల్కహాల్ ఎఫెక్ట్ ఎట్లా ఉంటుందంటే, ఆల్కహాల్తో మనకి రెమ్ స్లీప్ మారిపోతుంది. అది రెమ్ స్లీప్ ఎక్కువైపోయి ఊరికే వివిడిగా ఈ వస్తుంటాయి, కలలు లాంటివి వస్తుంటాయి. అందుకని ఆల్కహాల్ తీసుకున్న వాళ్ళకి కూడా స్లీప్ సరిగ్గా ఉండదు. ఆల్కహాల్ తీసుకుంటే రెమ్ స్లీప్ తక్కువగా, ఎర్లీ రెమ్ ఏమంటే తక్కువ ఉంటుంది, రీబౌండ్ ఎక్కువ వస్తుంది రెమ్ స్లీప్. అందుకని పూర్ క్వాలిటీ స్లీప్ వస్తుంది. నిద్ర వస్తుంది తొందరగానే, బట్ చాలా పూర్ క్వాలిటీ స్లీప్ ఉంటుంది. అందుకని నేను బాగా ఒక 60 ml వేసి 90 ml వేసి నిద్రపోతాను అనుకునే వాళ్ళు చాలా పొరపాటు. ఆల్కహాల్ వల్ల నిద్ర సరిగ్గా రాదు. అదే టైప్లో ఈవినింగ్ టైం కాఫీ తాగినా, హెవీ మీల్స్ నైట్ టైం తీసుకున్నా కూడా నిద్ర సరిగ్గా పడదు. మార్నింగ్ సన్లైట్ ఎక్స్పోజర్ ఎక్కువగా ఉంది అని అంటే మెలటోనిన్ పెరుగుతుంది కాబట్టి నైట్ నిద్ర బాగా పడుతుంది. విటమిన్ డి ఎక్కువ ఉండటం కూడా నిద్ర బాగా పడటానికి కారణం. అందుకని మార్నింగ్ సన్కి ఎక్స్పోజ్ అవ్వమని మన పెద్దవాళ్ళు చెప్పడం అనేది చాలా ఇంపార్టెంట్ థింగ్. అయితే మనం ఏదో ఒక స్లీప్ సైకిల్ అంటే N3ని పెంచుకుందాము, రెమ్ సైకిల్ని పెంచుకుందాము అని చెప్పడానికి కరెక్ట్ ఆధారాలు లేవు. కొంతమంది ఇక్కడ నెక్ మసాజ్ చేస్తే రెమ్ స్లీప్ ఎక్కువ వస్తుందని, లేకపోతే కొన్ని సప్లిమెంట్ B1 లాంటి సప్లిమెంట్స్ తీసుకుంటే రెమ్ స్లీప్ ఎక్కువ వస్తుందని చెప్తారు. కానీ దీనికి సైంటిఫిక్ ఆధారాలు లేవు. మీకు మెయిన్ థింగ్ ఏంటంటే మీరు ప్రాపర్ స్లీప్ హైజీన్ మెయింటైన్ చేస్తే N3 sleep, REM sleep ఎక్కువగా ఉండటం వల్ల మీరు అద్భుతమైన ప్రొడక్టివ్ ఇండివిజువల్స్ లాగా తయారవుతారు. మీకు గనక ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నమస్తే.